అతి పురాతనమైన ఆలయం నైజాం సర్కార్లో ఈ నిర్మించడం జరిగింది. సిర్నపల్లి రాణి గారు ఈ మందిరము నిర్మించడం జరిగినది. అందుకు మా ఎంచ గ్రామ ప్రజలు కార్తీక మాసము ఆషాఢ ఏకాదశి నాడు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేస్తారు. కార్తీక మాసమున అందాజ 8-9 క్వింటాళ్ళ బియ్యం పెట్టి పక్క గ్రామాల నుంచి, వేరే గ్రామం నుంచి వచ్చిన వారికి అన్నదానం చేస్తారు.
జిల్లా నవిపేట మండలం ఎంచా గ్రామం. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ సప్త 7 రోజులు సప్త జరగడం జరిగింది. ఆ సప్త కార్యక్రమం ఈరోజే ముగించుకొని కార్తీక మాసం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది ఇక్కడ. అదేవిధంగా గత 7 సంవత్సరాల నుండి సప్త కార్యక్రమం జరుగుతుంది. ఈ సప్త కార్యక్రమానికి పక్కనున్న మహారాష్ట్ర, కర్ణాటక, మన నిజామాబాద్ జిల్లా నుండి కొన్ని మండలాల నుండి ఒక 400-500 మంది వచ్చి వాళ్ళ సమయం 7 రోజులు ఇక్కడే ఉండి ఆ విఠలేశ్వర నామము తలుసుకుంటూ ఆ 7 రోజులు ఈ రోజుకు పూర్తయింది. కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది పెద్ద ఎత్తున. ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాల నుండి పెద్ద మనుషులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా వీడీసీ తరపుననే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నిజంగా ఇక్కడ రావడం ఎందుకంటే ప్రపంచంలో రెండోది ఇది పండల్పూర్ అంటే, పండల్పూర్ అక్కడ ఫస్ట్, ఇది సెకండ్. ఈ పండల్పూర్ దర్శనం చేసుకుంటే సెకండ్ కాబట్టి పండల్పూర్ దర్శనం చేసుకుంటే ఉంటుంది. కాబట్టి ప్రతి ఏకాదశికి మహారాష్ట్ర నుండి, మన తెలంగాణ నుంచి జనాలు రావడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్తీక మాసం సందర్భంగా ఇది ఒక 10-15 వేల పబ్లిక్ రావడం జరుగుతుంది. ఈ విఠలేశుడు మహిమ అంటే ఇప్పటిది కాదు, ఇది గత పురాణతం కాబట్టి అందరూ వచ్చి దర్శించుకుంటారు. అదేవిధంగా వారికి వచ్చిన పబ్లిక్ మా వీడీసీ తరపున అన్ని సహకారం ఉంటుంది. అదేవిధంగా విఠలేశుడి మహిమ చాలా పెద్దది కాబట్టి వారందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఎంచా గ్రామం. మా గ్రామంలో పవిత్రమైన గోదావరి నది ఒడ్డున మా పాండురంగడు వెలిసిండు. అక్కడ మహారాష్ట్రలోని ఒకటో పాదమని, రెండవ పాదం ఎంచా గ్రామంలోని పిలువబడుతుంది. దీనికి ప్రత్యేకత ఏంటంటే ప్రతి తొలి ఏకాదశి నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. దీనికి ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి భక్తులు విచ్చేసి పాండురంగని ఆశీర్వాదం పొంది ఆ భగవంతునికి మొక్కి కోరికలు తీసుకుంటారు. ఈ భగవంతుడు చాలా మహిమగల దేవుడు. ఆ భగవంతుడి దగ్గర కార్తీక పౌర్ణమికి చాలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలామంది ఇతర పక్క రాష్ట్రాల నుంచి కాకుండా పక్క గ్రామాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి విచ్చేసి అన్నదాన కార్యక్రమం చేస్తారు. అలాగే పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. ఇది మాకు మా గ్రామ అభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలు ఏకమై ఒక దగ్గర నిలబడి అందరం కలిసిమెలిసిగా ఈ ఉత్సవాన్ని బాగా వైభవంగా జరుపుకుంటాం. అలాగే కార్తీక మాసానికి 7 రోజుల ముందు సప్త కార్యక్రమం అంటే శ్రీ విఠలేశ్వర అఖండ నామ సంకీర్తన, అఖండ నామ సప్త సంకీర్తన జరుగుతుంది. ఆ 7 రోజులు సప్త జరుగుతూనే ఉంటుంది. 7 రోజులు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. దీనికి గ్రామాభివృద్ధి కమిటీ అలాగే శ్రీ విఠలేశ్వర భజన మండలి వారు సహకారం ఉంటుంది, గ్రామ ప్రజల సహకారం ఉంటుంది. దీనికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. గ్రామ ప్రజలు ప్లస్ గ్రామాభివృద్ధి కమిటీ అందరి సహకారంతో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది.